Kothiki Sakyama అసురకోటుల గెల్వను గెల్చబో నిజంబాతనిమే ఆతనిమేన సీతకరుడౌటదనవాలుడెట్టి వింత మా సీత పతివ్రతా మహిమ సేవక భాగ్యము మీ కటాక్షము ధాతకు శక్యమా పొగడ దాశరథీ కరుణాపయోనిధి. కరుణానిలయుడైనటువంటి ఓ దశరథనందన రామచంద్ర, రాక్షస సమూహాలు జయించడం అనేటువంటిది ఒక కోతికి సామాన్యమా? వీలవుతుందే అసలు? హనుమంతుడు వెళ్ళి లంకనంతటినీ కూడా కాల్చి వచ్చాడే. 80,000 మంది కింకర సైన్యాన్ని సంహరించాడు. 7 మంత్రి కుమారులను సంహరించాడు. ప్రహస్తకుమారుడైనటువంటి జంబుమాలిని సంహరించాడు. ఇంకా ఇతరులైనటువంటి వాళ్ళని ఎంతటినో కూడా వాళ్ళ గర్వాన్ని అణిచివేశాడు, వాళ్ళ ప్రాణాలను తీసివేశాడు. ఇది నీ అనుగ్రహం లేకపోతే ఒక కోతికి సాధ్యమా స్వామి? సరే, గెలవడం అయిపోయింది. ఆ తర్వాత ఏం చేశాడు? వాళ్ళందరూ కలిసి పట్టుకెళ్ళి రావణాసురుడు ఎదురు పెడితే రావణాసురుడికి చెప్పవలసిన మంచి మాటలు చెప్పిన తర్వాత కోపం కలిగినటువంటి అతడు ఇతడి తోకకు నిప్పంటించి పంపించాడు. ఎక్కడైనా నిప్పు ఎవరినైనా శరీరాన్ని కాల్చుతుంది కానీ చల్లబట్టం ఉందటయ్యా, నీ అనుగ్రహం ఉండబట్టి హనుమంతుని తోకకు అంటిన ఆ నిప్పు చల్లగా అయిపోయింది. ఆ సీత యొక్క పతివ్రత మహిమ గాని, నీకు సేవ చేసినటువంటి భాగ్యం కానీ, మీ కృపా కటాక్షం కానీ ఇంత అని పొగడడం అనేటువంటిది బ్రహ్మదేవుడికి సాధ్యంటయ్యా స్వామి, అసాధ్యమైనటువంటిది నీ మహిమాతిశయం. సీత పాతివ్రత్యం గొప్పది, నీ సేవ గొప్పది, మీ అనుగ్రహపు చూపు చాలా గొప్పది సుమా. Kothiki Sakyama ఆయసుర కోటుల గెల్వను గెల్చబో నిజంబాతని మేన సీత కరుడౌడదనవాలుడెట్టి దవానలుడెట్టి వింత మా సీత పతివ్రతా మహిమ సేవక భాగ్యము మీ కటాక్షము ధాతకు శక్యమా పొగడ దాశరథీ కరుణాపయోనిధి.